Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో మిగిలిన అన్నంతో ఇలా స్నాక్స్ చేసి పెట్టండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు అన్నం వేసుకొని అన్నంను మెత్తగా మెదుపుకోవాలి. మెతుకులు ఏమీ లేకుండా బాగా మెదుపుకోండి. లేదంటే ఇలా మెదుపుకోవడం రాకపోతే మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా బాగా మెత్తగా కలుపుకున్న తర్వాత ఒక బంగాళదుంపను ఉడికించుకొని పొట్టు తీసుకొని సన్నగా తురుముకోవాలి. బంగాళదుంప పలుకులు ఎక్కడా కూడా లేకుండా బాగా మెత్తగా తురుముకోండి. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక చిన్న పచ్చిమిర్చిని కూడా సన్నటి ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత మూడు టీ స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. శనగపిండికి బదులుగా మైదాపిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకోవచ్చు. రుచికి సరిపడినంతగా సాల్టు, అర టీ స్పూన్ గరం మసాలా, రెండు టీ స్పూన్లు నువ్వులు వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. నీళ్ళు ఏమీ వేసుకోవద్దు. నీళ్ళు వేసుకోకుండానే బాగా కలుపుకోవాలి. అన్నంలో ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే మనం బుల్లెట్స్ చేసుకున్నప్పుడు విడిపోకుండా అంత బాగా వస్తాయి. ఇలా మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ నూనె వేసుకొని కలుపుకోండి. చేతికి అతుక్కోకుండా ఉంటుంది. ఇలా అంత బాగా కలుపుకున్న తర్వాత చేతిని శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న బుల్లెట్స్ లాగా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకోండి. ఇలా చిన్న చిన్న బుల్లెట్స్ లాగా చేసుకోవాలి. చాలా చిన్నగా చేసుకోండి. చిన్నగా చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. నా రెసిపీస్ని ఫస్ట్ సారి చూస్తున్న వాళ్ళైతే వీడియోస్లోకి వెళ్ళి రెండు మూడు వీడియోస్ పూర్తిగా చూడండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అన్నిటినీ కూడా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని స్టవ్ పై పెట్టుకొని ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బుల్లెట్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్కు సరిపడినన్ని వేసుకోవాలి. వీటిని ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలపకుండా అలానే వదిలేసేయండి. ఒక నిమిషం తర్వాత అవి కొద్దిగా ఫ్రై అవుతాయి. అప్పుడు కలుపుకుంటూ స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా కలుపుకుంటూ ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక జాలి గరిటెలోకి వేసుకొని తర్వాత ఒక పేపర్ వేసుకున్న ప్లేట్లోనికి వేసుకోవాలి.
ఇలానే మిగతా బుల్లెట్స్ని కూడా ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే నూనె పీల్చుకోకుండా బాగా క్రిస్పీగా వస్తాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Keerthi Vantillu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.